నమస్కారం. జై శ్రీమన్నారాయణ. మనం భగవంతుడిని చేరడానికి కొన్ని మెట్లున్నాయి. ఆ మెట్లు నాస్తికుడుగా ఉన్నవాడిని కూడా ఆస్తికుడుగా మార్చి ఆ తర్వాత క్రమంగా భక్తుడిగా చేసి శరణాగతి దాకా నడిపిస్తుంది. ఒక్కొక్క స్థాయిలో ఉన్నవాడికి ఒక్కొక్క పద్ధతిని శాస్త్రం చూపిస్తుంది. గీతలో త్రైగుణ్య విషయ వేద నిశ్రైగుణ్యో భవార్జున అని కృష్ణ పరమాత్మే చెప్పాడు. వేదం కొందరి కోసం కాక సమస్త ప్రాణులను రక్షిస్తుంది, సమస్త ప్రాణుల శ్రేయస్సును కూరుస్తుంది. ప్రాణులలో కొందరికి సత్వగుణం అధికంగా ఉండొచ్చు, కొంతమందికి రజోగుణం అధికంగా ఉండొచ్చు, కొందరికి తామసగుణం అధికంగా ఉండొచ్చు. దానికి తగ్గట్టు వాళ్ళ వాళ్ళ కోరికలు వేర్వేరుగా ఉంటాయి. వాళ్ళు నాస్తికులుగా ఉండి చెడిపోకుండా ఉండడానికి ఆయా గుణాలున్న వాళ్ళు ఆయా ఫలితాలను పొందడానికి వేదం ఉపాయాలను తెలియజేస్తుంది. ఆయా గుణాలు ఉన్నవాళ్ళు ఆయా ఉపదేశాన్ని స్వీకరిస్తారు. ఉదాహరణకు ఒక ఆయన నాస్తికుడు, ఆయనకు భగవంతుడి మీద నమ్మకమే లేదు. అలాంటి వాళ్ళ కోసం వేదంలో అభిచార కర్మలు, వామాచారం గురించి చెప్పబడ్డది. ఒకళ్ళు నాశనం కావాలి అని చేసే చేతబడి లాంటిది. ఒక విరోధిని నాశనం చేయాలంటే సేనయాగం అని ఒకటి ఉంది, వేదంలో చెప్పబడ్డది. అది చేస్తే శత్రువు నశించిపోతాడు. ఇలాంటివన్నీ వేదంలో చెప్పొచ్చా అని మనకు సందేహం వస్తుంది. అంటే నమ్మకం లేని వాడికి నమ్మకం కలగాలంటే వాడి దారిలో పోయి వాడు కోరుకున్నవి ఇచ్చి నమ్మకం కలిగించి మెల్లగా మంచి దారిలో పెట్టడం కోసం వేదం ఇలాంటి వాటిని కూడా చెప్తుంది. తమో గుణం ఉన్న వారి కోసం తక్కువ రకమైన కర్మలు చెప్పింది. ఇవన్నీ వాడికి వేదం మీద శ్రద్ధ కలిగించి క్రమంగా ఒక్కొక్క మెట్టు ఎక్కించడం కోసం చేసే ప్రయత్నం. శత్రువులను నాశనం చేయడం కోసం అభిచార యోగం చెబుతుంది. వాడి శత్రువు నశించిపోవడం వల్ల వాడికి వేదం మీద నమ్మకం వచ్చింది. అప్పుడు వేదం ఆత్మ వేరు, శరీరం వేరు, నువ్వు చేసిన పని శరీరానికి సంబంధించిన శత్రువును పోగొట్టడం కోసం చేసింది. ఇవన్నీ దేహానికి ఏర్పడిన శత్రువులు, ఆత్మకు శత్రువులు ఉండరు అని చెప్తుంది. ఇది ఇంకా బాగుంది కదా అనుకుంటాడు. ఆత్మ వేరు, దేహం వేరు అని అర్థం చేసుకున్న తర్వాత ఆత్మ ఉన్నతి గురించి ఏం చేయాలి అని తెలుపుతుంది. ఈ లోకంలో ఉన్నంత వరకు సంతోషంగా ఉండాలి. దానికోసం జ్ఞానం, డబ్బు సంపాదించాలి, ఆస్తులు కూడబెట్టాలి అనుకుంటాడు. అక్కడితో ఆగకుండా ఇంకా సంపాదించాలి, ఇంకా గొప్పవాడు కావాలి, ధనవంతుడు కావాలి, పెళ్లి చేసుకోవాలి, పిల్లల్ని కనాలి, వాళ్ళని గొప్పవాళ్ళని చేయాలి, ఇలా అనుకుంటాడు. అంతిమంగా స్వర్గానికి వెళ్ళాలని కోరుకుంటాడు. ఇవన్నీ రజోగుణ ప్రభావం.
వర్షం కావాలా కారీరిని యాగం చెయ్యి, ధనం కావాలా వాయవ్యాన్ని యాగం చెయ్యి అని ఒక్కొక్క కోరిక తీరడానికి ఒక్కొక్క కామ్యకర్మలు చెబుతుంది. తర్వాత కామ్య కర్మలైన కారీరి, వాయవ్యం, పుత్రకామేష్టి, జ్యోతిష్టము ఏవి నిత్యం కావు, కొంతకాలం తర్వాత వాటి ఫలితాలు తొలగిపోతాయి అని చెప్తుంది. ఇప్పుడు నిత్యంగా ఉండేవి చెయ్యాలి అని కోరిక కలుగుతుంది. నీకు మొదట్లో శనియోగం చెప్పాను, ఇప్పుడు దాన్ని వదిలే. రెండవ స్థాయిలో కామ్యకర్మలు చెప్పాను, అవి కూడా వదిలే. ఇప్పుడు మూడవ స్థాయిలో నువ్వు భక్తి చేయి, కర్మయోగం, జ్ఞానయోగం, భక్తి యోగం చేయమని చెప్తుంది. నువ్వు నీకు చెందిన వాడివి కాదు, నువ్వు భగవంతుడి సొత్తు, వాడికి సంబంధించిన వాడివి అని వేదం చెప్తుంది. కర్మ, జ్ఞాన, భక్తి యోగాలు చేయడం మొదలుపెట్టాక అవి చాలా కష్టమని తెలుస్తుంది. అప్పుడు తను భగవంతుడి కుమారుడు అని తెలుస్తుంది. భగవంతుడి కుమారుడైన నేను ఎందుకు కష్టపడాలి? ఆయన తండ్రి ఆయన అన్నీ సమకూర్చి పెట్టాడు, నేను ఆయన కొడుకుని, ఆయన నాకు అన్నీ ఇచ్చాడు, రక్షిస్తున్నాడు. కాబట్టి ఆయనే అన్నీ చూసుకుంటున్నప్పుడు మనం ఎందుకు కష్టపడుతున్నాం అన్న ఆలోచన వస్తుంది. అలాంటప్పుడు నేను ఆయన్ని ఆశ్రయిస్తే చాలు కదా అని తెలుసుకుంటాడు. అప్పుడు శరణాగతి చేయాలని, భక్తి చేయాలన్న మన ప్రయత్నం అక్కర్లేదని తెలుస్తుంది. అన్నీ ఆయనకే వదిలేస్తే ఆయన చూసుకుంటాడు. భగవంతుడే తనను దగ్గరకు చేర్చుకోవాలి అని తెలుస్తుంది. అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ అని వస్తాడు. ఇప్పుడు పరమ సాత్విక స్థితి అయిన నాలుగో స్థాయికి చేరుకున్నాడు. నువ్వే అన్నీ అని వచ్చినవాడు శత్రువు గురించి ఆలోచించడు, కామ్యకర్మల గురించి ఆలోచించడు, కర్మజ్ఞాన భక్తి గురించి ఆలోచించడు. ఆయన శ్రీపాదాలే రక్ష అని తెలుసుకుంటాడు. అంటే వేదం నమ్మకం లేని వాడికి నమ్మకం కలిగించి, వాడు కోరిన కోరికలు తీర్చి, సంపద ఇచ్చి, వాడికి వాడిని స్వర్గం దాకా తీసుకువెళ్ళి, స్వర్గం కూడా నిత్యం కాదు, నిత్యమైన భగవంతుడిని పొందడానికి రమ్మని చెప్తుంది. అందుకోసం కృషి చేయమని చెప్తుంది. అది సాధ్యం కాదని వాడికి అర్థమైంది. అప్పుడు భగవంతుడిని నమ్మి శరణాగతి చేస్తే చాలు అని చెప్పింది. ఇదంతా వేదమే మనకు ఉపదేశిస్తుంది. ఎంత అందమైన కాన్సెప్ట్ చూడండి. ఇది అందరికీ వర్తిస్తుంది. ఇది సమస్త జనుల కోసం చెప్పింది. ఇందులో ఎవరిని నిషేధించలేదు. సనాతన ధర్మం, హిందూ ధర్మం వీళ్ళ కోసం మాత్రమే, వాళ్ళ కోసం మాత్రమే, కొంతమంది కోసం మాత్రమే అని కాదు, అందరి కోసం చెప్తుంది. ఆఖరికి నాన్ బిలీవర్స్ కూడా చెప్తుంది. వాళ్ళని మారుస్తుంది, అందరినీ తనలో చేర్చుకుంటుంది. అంటే మన సంప్రదాయం ఎంత విశాల దృక్పథం కలిగి ఉందో మనం తెలుసుకోవాలి. జై శ్రీమన్నారాయణ.